జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై బీసీ!
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి!
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి!
జాజుల శ్రీనివాస్ రెడ్డి, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి! జాజుల శ్రీనివాస్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి! గీకురం గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
గీకురం గారి నాయకత్వం!
వర్ధిల్లాలి! మొన్న బీసీ సంక్షేమ సంఘం పత్రికా సమావేశంలో బీజేపీ పార్టీని మరియు మోదీ గారిని వ్యక్తిగతంగా విమర్శించినట్టు, దూషించినట్టు మండల భారతీయ జనతా పార్టీ నాయకులు నిన్న పేర్కోవడం జరిగింది. మరి బీసీ సంక్షేమ సంఘము అని అంటే ఏ ఒక్క పార్టీనో, ఏ ఒక్క వ్యక్తినో టార్గెట్ చేసి వ్యక్తిగతంగా విమర్శించడం అనేది ఉండదు. బీసీ సంక్షేమ సంఘానికి బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్, ఇంకేదో పార్టీ మిత్రం కాదు, శత్రువు కాదు. మాకు కావాల్సిన మా సిద్ధాంతం ఏంటంటే, బీసీల సిద్ధాంతం కేవలం ఇప్పుడు కులగణన అనేది చేపట్టాలి, బీసీల అభివృద్ధి కావాలి, బీసీల హక్కులు కావాలి, బీసీల యొక్క సాధికారత కావాలనే ఉద్దేశంతోనే మేము మాట్లాడడం జరుగుతుంది తప్ప మరి ఎలాంటి వ్యక్తిగతమైన దూషణలు కానీ విమర్శలు కానీ ఉండయనేది బీజేపీ నాయకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే గీకురు రవణ గారు మా రాష్ట్ర ఉపాధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం. వారు గత ఎన్నో సంవత్సరాలుగా బీసీల కోసం తనదైన శైలిలో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ బీసీలను ముందుకు సాగించే దిశగా వెళ్తున్నారు. అలాంటి వారిని వ్యక్తిగతంగా విమర్శించడం అనేది తగదని ఈ కార్యక్రమం సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. ఎందుకనగా వారు మాట్లాడింది బీజేపీ పార్టీ అనేది కులగణన అనేది చేపడితే ఇంకా ముందుకెళ్తది అనే ఉద్దేశంగానే అన్నారు తప్ప ఇంకో రకంగా కాదు. దాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకొని ఈనాడు ఇన్ని విషయాలు మాట్లాడడం అనేది సరి అయినది కాదు అనేది మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున చెప్తున్నాం.